చందమామ విష్ణు కధ ఇరవై రెండవ భాగం అహింసా జ్యోతి. కపిలవస్తు నగరాన్ని దాటి చాలా దూరం వెళ్ళాక సిద్ధార్థుడు గుర్రం దిగి కత్తిని ఉత్తరీయాన్ని ఆభరణాలను తీసి చెన్నుడికి ఇచ్చి, తండ్రి గారికి నా ప్రణామాలు చెప్పు. సిద్ధార్థుడు విశాల ప్రపంచంలో అడుగు పెట్టాడని, జీవజనుల బాధలను తొలగించే ధర్మచక్ర సంచాలక చక్రవర్తిగా కపిలవస్తు నగరానికి వస్తాడని, కుమారుడి సిద్ధార్థ నామధేయం సార్థకంగా ఆశయ సిద్ధి త్వరగా కలగాలని ఆశీర్వదించకోరుతున్నాడని చెప్పు అన్నాడు. చిన్నుడు నోట మాట రాక కన్నీరు కారుస్తూ ఉంటే సిద్ధార్థుడు, చెన్నా, తల్లి లేని నన్ను పసితనం నుండి ఎత్తుకొని తిప్పి ఆడిస్తూ, నేను ఏది చెప్పినా కాదనకుండా అన్నీ చేస్తూ తల్లి తర్వాత తల్లిలాగా వాత్సల్యంతో చూశావు. నీ రుణం ఎన్నటికీ తేరనిది. మనిషినై పుట్టినందుకు సార్థకత కోసం ఆరాటపడుతున్న నన్ను ఈ రాత్రి వేళలో నగరం దాటించిన నీ ఉపకారాన్ని మరువలేను. నా ఆశయమే ఫలించితే విశ్వశాంతికి దోహదం చేసిన మొదటివాడివి నువ్వే అవుతావు, వెళ్ళు అని భుజం తట్టి పంపాడు. చిన్నుడు కదల్లేక కదల్లేక అశ్వంతో నగరాభిముఖంగా అడుగులు వేశాడు. సిద్ధార్థుడు ముందుకు పయనం సాగించాడు. వేగుచుక్క పొడిచింది. సూర్యోదయం అవుతున్నది. చిన్నుడు గద్గద స్వరంతో బెక్కుతూ చెప్పినది విని శుద్ధోదన మహారాజు హతాశుడై కుప్పగా కూలి మూర్ఛిల్లాడు. యశోధర పసిబిడ్డ రాహులుడిని అక్కున అదుముకుంటూ, కన్నా నువ్వైనా నాన్నగారిని ఆపలేకపోయావు గదా అంటూ కన్నీరు మున్నీరుగా ఏడ్చి ఏడ్చి గుండె దిటవు తెచ్చుకుని పతిదేవుని ముఖంలోని మహాపురుష లక్షణాల్ని గుర్తు చేసుకుంటూ గంభీర హృదయంతో లేచి వెళ్లి మామగారికి పరిచర్యలు చేసి మూర్ఛ నుండి సేద తీర్చింది. మహారాజా, మీ కుమారుడు సాధారణ వ్యక్తి అని తలంచక శాక్యవంశాన్ని పునీతం చేసిన కారణజన్ముడని గుర్తించాలి. తాము కపిలవస్తు రాజ్య పౌరుల శ్రేయస్సును ఎలాగ కోరుకుంటారో అలాగే ఈ విశాల జగత్తులోని జనులందరూ ఆయన పౌరులు. వారి కోసమే సిద్ధార్థ గౌతముడిగా ఆయన పుట్టాడు, వారి కోసమే వెళ్ళారు అని చెప్పింది. శుద్ధోధనుడు ఆ మాటలకు పరవశించి దుఃఖాన్ని ఆపుకొన్నాడు. యశోధర రాహులుడిని తాతకు అందిస్తూ, ఇదిగో ఆయన ప్రతిబింబం అన్నది. శుద్ధోధనుడు మనవణ్ణి చూస్తూ కుమారుణ్ణి తలంచుకొన్నాడు. అదే పసి వయసు సిద్ధార్థుణ్ణి తనకు అప్పగించి మాయాదేవి మాయమైపోయింది. సిద్ధార్థుడు త్వరలోనే కపిలవస్తుకు వస్తాడు, త్వరగా రావాలి అని ఆ ఆశతోనే రాజ్యపాలన చేయసాగాడు. యశోధర రాహులుణ్ణి ఆ తండ్రికి తగిన బిడ్డ అనిపించుకోవాలని కోరుకుంటూ పసితనం నుండే మంచి శిక్షణతో తీర్చిదిద్దుతున్నది.
జీవజగత్తును ఉద్ధరించగల సత్యాన్వేషణతో సిద్ధార్థుడు అనేక కష్టాలను ఎదుర్కొంటూ శ్రమదమాదుల కోర్చి అనేక ప్రాంతాలు తిరిగాడు. ఆకలి దప్పులతో సోషిల్లి ఒకచోట తెలివి తప్పి పడిపోయాడు. ఒక గోపాలకుడు అతనికి పాలు పోసి కాపాడాడు. అప్పుడే సిద్ధార్థుడికి ప్రాణరక్షణ ఎంత గొప్పదో తెలిసింది. తోటివారికి సేవ చేయడం, సహాయపడడం మానవ ధర్మంగా గుర్తించాడు. భిక్షువుగా దేశ సంచారం చేస్తూ సన్యాసులను, యోగులను, భిన్న భిన్న మార్గాలను అనుసరిస్తున్న వారినెందరినో కలుసుకుని ఎన్నో తెలుసుకున్నాడు. తపస్సు చేస్తే అన్నీ సిద్ధిస్తాయని వాళ్లు నూరిపోశారు. సిద్ధార్థుడు కఠోర తపోదీక్షలో ఉండగా నిండు చోళాలుగా ఉన్న సుజాత అనే గోపకాంత తనకు కుమారుడు కలిగితే మళ్లీ దర్శిస్తానని మొక్కుకుంది. అలాగే ఆమె కుమారుణ్ణి కన్నది. మొక్కు చెల్లించుకోవడానికి పాయసాన్ని, పండ్లను పట్టుకుని పసివాడిని ఎత్తుకుని సుజాత బయలుదేరింది. అప్పుడు సిద్ధార్థుడు బక్కచిక్కి భూమికలతో అతి నీరస స్థితిలో ఉన్నాడు. సుజాత ఇచ్చిన పాయసాన్ని స్వీకరించి ప్రాణాన్ని నిలుపుకోగలిగాడు. సుజాత అతనికి ప్రణమిలి, స్వామీ, తమ దయ వల్ల నాకు కుమారుడు కలిగాడు అని చెబుతూ సిద్ధార్థుడు వారిస్తున్నా పసివాణ్ణి అతని పాదాలకు తాకించింది. అప్పుడు సిద్ధార్థుడు, అమ్మా, నువ్వు తలంచినట్లుగా నేను మహిమాన్వితుణ్ణి ఏమీ కాను. నీవు ఏ భావంతో నాకు ఆహారం పెట్టినా నేను నిన్ను దయాస్వరూపిణిగా తలుస్తున్నాను. నీ వలన భూతదయను తెలుసుకున్నాను. నీవు నాకు ప్రాణభిక్ష చేసినట్లే ప్రకృతి సర్వప్రాణులను చల్లని దయతో సదా కాపాడుతున్నది. నువ్వు ఆ ప్రకృతితో సమానమైన తల్లివి అన్నాడు. స్వామి, మీ గొప్ప మీరు చెప్పుకోవడానికి ఇష్టం లేక అలాగ అంటున్నారే కానీ మీరు నిజంగా మహిమాన్వితులే, నాకు తెలుసు. మాది గోపకులం, మీరు గొప్పవారు. మా ఇంటికి వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి బిడ్డను దీవించాలని కోరాలని ఉన్నది. కానీ నేను ఎంతటిదాన్ని అని సుజాత అన్నది. అమ్మా, నిజమే చెబుతున్నాను, నా తపస్సు ఫలించలేదు. నేను మీ వంటి వాణ్ణి. మానవుల్లో తరతమ భేదాలు పెట్టుకోవడం తగని పని. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అనుకోవలసిన అవసరమే లేదు. జీవులలోని ప్రాణమొక్కటే అయినట్లే మానవత్వం అంతా ఒక్కటే. నేను కృతార్థుడినై నీ కుమారుణ్ణి ఆశీర్వదించతగ్గ అర్హత నాకు వచ్చిన నాడు తప్పకుండా నేను మీ ఇంటికి అతిథిగా వస్తాను అని సిద్ధార్థుడు చెప్పాడు.
స్వామి, అలాగే మీరు తప్పకుండా రావాలి అంటూ సుజాత పిల్లవాణ్ణి అతని పాదాలకు తాకించి ప్రణమిల్లి సెలవు తీసుకుని వెళ్ళింది. సిద్ధార్థుడికి తపస్సులు కఠోర దీక్షల పట్ల నమ్మకం పోయింది. తపస్సులు చేస్తున్న వాళ్ళందరిలో స్వప్రయోజన స్వార్థమే కనిపించింది కానీ తోటి జీవకోటి పట్ల ప్రేమ గాని సహకారం గాని కనిపించలేదు. అవి శరీరాన్ని హింసించే ఆత్మహత్యా సదృశంగా తోచాయి. అందువల్ల సిద్ధార్థ గౌతముడికి వాటితో నిమిత్తం లేకపోయింది. తపస్సు పట్ల అతని విముఖతను చూసి తోటి సాధకులు గౌతముడు భ్రష్టుడైపోయాడని గేలి చేశారు. కొందరు తపస్సాలురు సాధకులు అద్భుత శక్తులను మహిమలను సంపాదించి ఇంద్రజాల విద్యతో సమానంగా వాటిని ఇతరులను ఆకర్షించి తమ చుట్టూ తిప్పుకుంటూ అదే ఘనకార్యంగా పొంగిపోతున్నారే కానీ విశ్వమానవ శ్రేయస్సుకు అవి ఎంత మాత్రమూ పనికిరాకుండా పోతున్నాయి. ప్రకృతి ధర్మాలను అవి ఏమాత్రం మార్చలేకపోతున్నాయి. మహామహులంతా కాలధర్మం పొందుతూనే ఉన్నారు. అజ్ఞానంతో మూఢ నమ్మకాలతో సతమతమవుతున్న జనులు ఎలాగ మారతారు? యజ్ఞయాగాదుల పేరుతో మారణ హోమాలు మితిమీరిపోతున్నాయి. రాజుల్ని మభ్యపెట్టి యజ్ఞయాగాల మిషతో విపరీత మాంసభుక్కులై అగ్రశ్రేణి వారు సమాజాన్ని మరింత క్రిందకి అణగదొక్కుతున్నారు. ఇలాగ అనేక ఆలోచనలతో సిద్ధార్థుడు తర్క వితర్కాలతో నిమిత్తం లేని కర్తవ్య ధర్మం గురించి చింతిస్తూ గయాక్షేత్రంలో ఒక పెద్ద రావి చెట్టు క్రింద కూర్చుని అంతర్ముఖుడై ఉండగా అతనికి జ్ఞానోదయమైంది. ఆనాడు వైశాఖ పౌర్ణమి. చంద్రబింబం పరిపూర్ణమై ప్రకాశించినట్లే గౌతముడికి బుద్ధత్వము సిద్ధించింది. పరిపూర్ణ బుద్ధమూర్తిగా వికాసం పొందాడు. సిద్ధార్థ గౌతముడికి జ్ఞానోదయం అయినప్పుడు అతను ఒక అనిర్వచనీయమైన అనుభూతిని పొందాడు. ఆ ధ్యానమగ్నావస్థనే గౌతమ బుద్ధుడు నిర్వాణంగా గుర్తించాడు. వైశాఖ పౌర్ణిమ బుద్ధ పౌర్ణిమగా పేరొందింది. రావి చెట్టు బోధివృక్షంగా పూజింపబడింది. బుద్ధుడు బోధిసత్వుడుగా పేర్కొనబడ్డాడు. ప్రాణికోటిలో బుద్ధి విశేషత చేతనే మానవుడు ఉన్నతుడు అవుతున్నాడు. బుద్ధి వికాసం చేతనే మానవుడు తనను తాను ఉద్ధరించుకోగలడు, తోటివారిని ఉద్ధరించగలడు. అహింస వల్లనే మానవుడు మానవుడిగా బుద్ధుడు అవుతాడు. కోరికలు అరికట్టి రాగద్వేషాలను వదిలి సుఖదుఖాలకు అతీతమైన నిర్వాణాన్ని అందుకుని బుద్ధత్వము పొందిన మానవుడు బుద్ధుడై ఒక జ్యోతి అనేక జ్యోతులను వెలిగించినట్లే అనేక మందిలో బుద్ధత్వము కలిగించితే ఈ జగత్తు చీకటి నుండి వెలుగులోకి వస్తుంది. బుద్ధుడే ఈ జగత్తుకు జ్యోతి. గౌతమ బుద్ధుడు తాను తెలుసుకున్న సత్యాలను అందరికీ చెప్పసాగాడు. మొదట అతనిని గేలి చేసిన వాళ్లంతా అతని శిష్యులుగా అనుయాయులుగా చేరారు.
బుద్ధుడు ప్రబోధించని ధర్మం అనేది ఎక్కడా లేదు, ఉండదు. సామాన్య జనానికి అర్థమయ్యేలాగా అందరికీ ఆచరణ సాధ్యమైన ధర్మాన్ని, ఉత్తమ జీవన సూత్రాలను ప్రచారం చేశాడు. బుద్ధుని బోధనలోని సత్యాన్ని గుర్తించి వేలాది మంది అతని శిష్యులుగా చేరారు, అనుసరించారు. అహింసను పరమధర్మంగా బోధిస్తూ బుద్ధుడు దేశ సంచారం చేస్తూ ఉండగా మగధ చక్రవర్తి బింబిసారుడు బుద్ధుని ఉద్బోధతో ఉత్తేజితుడై వేలకు వేలు జీవులు బలికానున్న యజ్ఞాన్ని విరమించుకుని తన కిరీటాన్ని బుద్ధుని పాదాల ముందు ఉంచి తన ప్రజలందరికీ బుద్ధ ధర్మాలను శిరోధార్యంగా చేశాడు. బుద్ధుని బోధనలు, సిద్ధాంతాలు, సూత్రాలు మొదలైనవన్నీ బౌద్ధ ధర్మంగా పేరొందింది. బౌద్ధ ధర్మావలంబులందరూ బౌద్ధులు అని పిలువబడ్డారు. అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న జగత్తుకు దారి చూపిన జ్యోతిగా బుద్ధుడు నిలిచాడు. అహింసా జ్యోతిగా ధర్మచక్ర సంచాలనం చేస్తూ చక్రవర్తిగా పిలువబడ్డాడు. బుద్ధుడు దేశ దేశాలు తిరిగి బౌద్ధ సంఘాలను ఏర్పాటు చేసి సేవాధర్మాన్ని నెలకొల్పాడు. బౌద్ధ సన్యాసులందరూ సమాజ సేవకులై జనసామాన్యానికి సంస్కారాన్ని కలిగించారు. అతని సంచార కార్యక్రమంలో మహారాజులు అతనికి గొడుగులు పట్టారు. చక్రవర్తులు తమ కిరీటాలను అతని పాదాల ముందు ఉంచారు. బుద్ధుడిని చక్రవర్తులకు చక్రవర్తిగా కీర్తిస్తూ బుద్ధుని ఆదేశానుసారంగా ప్రజలను పాలించడంలో అహింసను, దయను అవలంబించారు. కుల వివక్షతకు తావులేని బౌద్ధ ధర్మాన్ని అన్ని రాజ్యాల్లోని జనబాహుళ్యం అవలంబించారు. అప్పటికే పండితులు, పామరులు, జ్ఞానులు, రాజులు, చక్రవర్తులు బుద్ధుడిని దేవుడిగా భావించారు. బుద్ధ భగవానుడు అన్నారు. కానీ బుద్ధుడు ఏ విధమైన ఆరాధనను ఒప్పుకోలేదు. భక్తి ఆరాధనలతో ప్రమేయం లేని సత్కర్మల వలనే మానవులు నిర్వాణాన్ని అందుకోగలరని నొక్కి నొక్కి చెప్పాడు. ఆరు సంవత్సరాల తరువాత బుద్ధుడు కపిలవస్తు నగరానికి బయలుదేరాడు. బుద్ధదేవుడు వస్తున్నాడన్న వార్త కపిలవస్తు నగరానికి చేరింది. ప్రజలు ఆనందోత్సాహాలతో ఉప్పొంగిపోయారు. స్వాగత సన్నాహాలు చేశారు. శుద్ధోధనుడు సిద్ధార్థ రాకుమారుడే వస్తున్నాడని ఆనంద డోలికల్లో ఊగులాడుతున్నాడు. అమ్మా, నాన్నగారు వస్తున్నారట అంటూ రాహులుడు యశోధరతో పట్టలేని ఆనందంతో చెప్పాడు. రాహులుడికి ఆరేళ్లు నిండాయి. అవును నాయనా, మీ నాయనగారు భిక్షువుగా వస్తున్నారు. ఆ చక్రవర్తికి మనం భిక్ష పెట్టాలి అన్నది యశోధర. ఏమిటి, నాయనగారు చక్రవర్త అన్నాడు కుమారుడు. అవును, ఈ విశ్వానికే ఆయన చక్రవర్తి అన్నది తల్లి. మనవన్నీ ఆయనవేగా మరి అన్నాడు రాహులుడు.
ఇవన్నీ మీ నాన్నగారికి అవసరం లేకనే విడిచి వెళ్ళారు. ఆయన చెప్పినట్లు నడుచుకోవడమే ఆయనకు కావలసిన భిక్ష అన్నది యశోధర. అమ్మా, మనం అలాగే చేద్దాం. నేను నాన్నగారు ఏమి చేయమంటే అదే చేస్తాను, నాన్నగారి వెనుకనే నడుస్తాను అని రాహులుడు నిండుగా చెబుతూ ఉంటే యశోధర ఆనందంతో రాహులుండి గాఢంగా కౌగిలించుకున్నది. స్వస్తి.